నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు ఇక్కడ ఎస్సీ కమిటీ హాల్లో జరుగుతున్నటువంటి మాదిగ ముఖ్య నాయకుల సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు అన్న సింగిరెడ్డి పరమేశ్వర గారికి మరియు అన్న గోపాలన్న గారికి, మిత్రుడు బుర్ర సురేష్ గారికి మరియు చక్కెర దినేష్ గారికి, నరసింహులు అండ్ యాదన్న గారికి, గిరి గారికి, అందరికీ నా జైభీములు తెలుపుతున్నాను. అదేవిధంగా మందకృష్ణ గారు స్టార్టింగ్ పాయింట్ నుండి ఒక క్రెడిట్ ఉంది. ఎట్లా అంటే ఎంఆర్పిఎస్ అంటే మందకృష్ణ అనే ఒక బ్రాండ్ ఉంది. ఇప్పటి వరకు కూడా మనము 30 సంవత్సరాల నుండి కూడా మన జీవితాలు మొత్తం నాశనం అయిపోయినాయి. ఎట్లా అంటే అన్న, మీకు ఒకటే చెప్తున్నా, దయచేసి 30 సంవత్సరాల్లో ఎంతో మంది జీవితాలు కోల్పోయినారు, ఎంతో మంది అమరులైనరు. అమరులైన కుటుంబాలకు కూడా మనం ఏం చేయలేకపోయినాం. కాకపోతే ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని చివరి దశకు తీసుకొచ్చిండ్రు. లాస్ట్గా మన పాలమూరు ముద్దుబిడ్డ మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు CM గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా మన మందకృష్ణ గారికి కూడా ఒకటే విన్నపం చేస్తున్నామన్న, మనం అందరం కలిసి కూడా కృతజ్ఞతా సభ ఏ విధంగానంటే మన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతా భావంతో పెట్టాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కూడా ఇప్పుడు వచ్చేటటువంటి రిజర్వేషన్ 9% పెంచింది కాబట్టి ఆ 9%ని కూడా మన పిల్లలు, మన బిడ్డలు ఎన్నో సంవత్సరాల నుండి కూడా ఉద్యోగాలు లేక మొత్తం ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి దీన్ని దయచేసి మీరు రాజకీయాలు చేయకుండా ఈ సభను మొత్తం విజయవంతంగా విజయోత్సవ సభగా చేయాలని కోరుకుంటున్నాము. అందరినీ కలుపుకొని పోవాలి. చేతకాని నేతకాని అనేది వాళ్ళ గురించి వీళ్ళ గురించి వద్దన్న. ఈ శతాబ్దం వరకు ఈ ఉద్యమాన్ని ముగింపు పలుకుదాం. మనందరం మన బిడ్డలు, మన జాతి బిడ్డలు కూడా చాలా నష్టపోయింది కాబట్టి నీకు కూడా ఒక నమస్కారం చేస్తున్నాము. కాకపోతే నీకు ఎవరు మేము వ్యతిరేకంగా నీ తమ్ముళ్ళమే అందరం. కాకపోతే మీరు నడుస్తున్నటువంటి ఇప్పుడు నడుస్తున్నటువంటి ఒక నడక, ఇన్ని దినాలు మేము నిన్ను ఎత్తుకొని తిరిగినాము. జాతి నీవు వేరే దారి పోతే క్షమించదు. ముందు భవిష్యత్ తరాలు కూడా నీకు, భవిష్యత్ తరాలకు కూడా నీవు ఒక అన్నలాగానే మిగిలిపోవాలని కోరుకుంటున్నాము. భవిష్యత్ తరాలు కూడా నిన్ను విమర్శించే స్థాయి కూడా మనం రాకూడదు అనేది కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ.